ఓం శ్రీమాత్రే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. మిత్రులారా, తెలుగు పంచాంగం ప్రకారం శ్రీ క్రోధినామ సంవత్సరంలో మేషరాశి వారిపై గ్రహాల ప్రభావం ఎలా ఉంటుంది, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారంతో పాటు ఇతర రంగాల్లో ఎలాంటి మార్పులు వస్తాయనే పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం తెలుగు నూతన సంవత్సరంలో శ్రీ క్రోధినామ సంవత్సరంలో మేషరాశి వారికి శుభ ఫలితాలు రానున్నాయి. ముఖ్యంగా ఉద్యోగులకు పురోగతి లభిస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగం గురించి శుభవార్తలు వినిపిస్తాయి. కొత్త ఏడాదిలో ఏప్రిల్ మాసంలో నాలుగు ప్రధాన గ్రహాలు తమ స్థానాలను మారనున్నాయి. సూర్యుడు, కుజుడు, శుక్రుడు, బుధుడు ఒక రాశి నుంచి మరొక రాశిలోకి ప్రవేశించనున్నారు. ఈ సమయంలో మేషరాశి వారికి మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశాలున్నాయి. ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు. మేషరాశి వారికి తెలుగు నూతన సంవత్సరంలో ఆదాయం కంటే ఖర్చులు ఎక్కువగా ఉండే అవకాశాలున్నాయి. ఈ కాలంలో మీరు ఆస్తి, బంగారం, స్టాక్స్లో పెట్టుబడులు పెట్టే అవకాశం ఉంది. మీ ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. మీ భాగస్వామితో జీవితం ఆనందంగా ఉంటుంది. ఈ కాలంలో మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఈ రాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరంలో కుటుంబ జీవితంలో అనుకూలంగా ఉంటుంది. ఏప్రిల్ తర్వాత మీ కుటుంబ సభ్యుల సంఖ్య పెరగొచ్చు. మీరు సోదరులు, సోదరీమణుల నుంచి పూర్తి మద్దతు పొందుతారు. ఈ కాలంలో గురుడి ప్రభావంతో శుభ ఫలితాలు వస్తాయి. ఈ రాశి నుంచి ఐదో స్థానంలో గురుడు శని కలయిక వల్ల మీ పిల్లలు పురోగతి సాధిస్తారు. అవివాహితులకు మంచి వివాహ సంబంధం వచ్చే అవకాశం ఉంది. ఈ రాశి విద్యార్థులు తెలుగు నూతన సంవత్సరంలో కొన్ని సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయితే ప్రణాళిక ప్రకారం పనిచేసి విజయం సాధిస్తారు. మీ జీవితంలో సానుకూల శక్తి పెరుగుతుంది. మీ కోరికలు నెరవేరే అవకాశం ఉంది. రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో గురుడి సంచారంతో మీకు కొత్త అవకాశాలు వస్తాయి. ఆధ్యాత్మిక కార్యకలాపాలపై ఆసక్తి పెంచుకుంటారు. ఈ రాశి వారికి తెలుగు నూతన సంవత్సరంలో కెరీర్ పరంగా మంచి పురోగతి లభిస్తుంది. ఉద్యోగులు ప్రమోషన్ పొందే అవకాశం ఉంది. సీనియర్ల నుంచి మద్దతు లభిస్తుంది. ఈ కాలంలో మీరు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించొచ్చు. మీరు ధైర్యంగా రిస్క్ తీసుకొని కొన్ని ప్రయత్నాలు చేయొచ్చు. రాహువు ప్రభావంతో మీ కోరికలు నెరవేరే అవకాశం ఉంది. ఈ రాశివారు కొత్త ఏడాదిలో గురుడి ప్రభావంతో మెరుగైన ఆరోగ్య ఫలితాలను పొందుతారు. మీ మనసులో ఎల్లప్పుడూ మంచి ఆలోచనలు వస్తాయి. మీరు మానసికంగా మంచి ఫలితాలను పొందుతారు. మీరు వాతావరణం పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలి. రాహువు కేతువుల సంచారంతో మీ ఆరోగ్యంపై కొంత ప్రభావం పడుతుంది. ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలి.
ఈ రాశివారు తెలుగు నూతన సంవత్సరంలో వివాహ జీవితం విషయంలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. కొన్ని నెలల పాటు మీరు విఫలం చెందే అవకాశాలున్నాయి. పాటించాల్సిన పరిహారాలు: మేషరాశి వారు ఆదాయం పెంచుకునేందుకు శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించాలి. ప్రతిరోజు సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించాలి. మంగళవారం రోజున ఉపవాసం ఉండి హనుమాన్ చాలీసా పఠించాలి. మీ సామర్థ్యం మేరకు గోమాతకు వేరుశెనగలు తినిపించాలి. దుర్గాదేవిని పూజించడం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. ధన్యవాదాలు. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి అందరికీ షేర్ చేయండి.